Hello, welcome to Kavitha atha kathalu. Doctor Kavitha Ajay YouTube ఛానల్లో కవితత్త కథల్లో కవితత్త కథ చెప్పడానికి రెడీగా ఉంది. మరి మీరంతా రెడీనా? ఎస్, అత్త ఈరోజు చెప్పబోయే కథ ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. అనగనగనగనగా ఒక అడవిలో ఒక పొగరుబోతు నెమలి ఉండేది. ఎందుకు దానికి పొగరు? ఎందుకంటే అది చాలా అందంగా ఉంటుంది కదా నెమలి. రంగురంగుల నెమలికలతో చాలా బాగా నాట్యం చేస్తుంది. ఒకరోజు అడవిలో సడన్గా ఉరుములు, మెరుపులు, మేఘాలు మేఘావృతం అయిపోయి వర్షం స్టార్ట్ అయిపోతుంది. అన్నీ బిక్కు బిక్కుమనుకుంటూ అడు జంతువులన్నీ లోపలికి వెళ్ళిపోతే నెమలి మాత్రం పురి విప్పేసి చాలా అందంగా ఆనందంగా డ్యాన్స్ చేస్తుంది. సో దానికి సడన్గా పొగరు పెరిగిపోతుంది. అన్నీ భయపడి లోపలికి వెళ్ళిపోతే నేను ఈ మేఘావృతమైన ప్రకృతికి పరవశించిపోయి నేను నాట్యం చేస్తున్నాను, నాలాగా ఎవరైనా నాట్యం చేస్తారా ఇంకా అని వెళ్ళి కోతి బావ దగ్గరికి వెళ్ళి, కోతి బావ కోతి బావ వర్షం పడగానే చెట్టెక్కి కూర్చున్నావు, దా వచ్చి నాలాగా నాట్యం చెయ్యి అంటుంది. అయ్యో నేను కొమ్మలెక్కగలను కానీ నీలాగా నాట్యం చేయలేను తెలుసా అంటుంది. చూసావా, నీకు నాట్యం చేయడం రాదు, నాకే నాట్యం చేయొచ్చు అని గర్వంగా నెమలి పోజు కొడుతుంది. మళ్ళీ ఊరుకుంటుందా? మెల్లిగా వెళ్ళి పావురం దగ్గరికి వెళ్తుంది. పావురం పావురం ఆ రెక్కలు ఆడించుకుంటూ ఇలా ఇలా ఊగడం కాదు, వచ్చి నాలాగా నాట్యం చెయ్యి అంటుంది. నాకెక్కడో వచ్చు నాట్యం చేయడం, నేనేదో చిన్న పక్షిని, నీలాగా నాకు నాట్యం చెయ్యరాదు తెలుసా అంటుంది. ఇంకా గర్వం పెరిగిపోతుంది, పొగరు పోతూ ఇంకా పొగరుగా ఫీల్ అవుతుంది నెమలి. వెళ్ళి పామును అడుగుతుంది, పాము పాము దా నాట్యం చేసేవురా అని. అమ్మో నేను వర్షం పడగానే పుట్ట లోపలికి వెళ్ళిపోయినాను, నాకు నీలాగా నాట్యం చేయరాదు అని పాము కూడా చెప్తుంది. తర్వాత కోడి దగ్గరికి వెళ్తుంది. కోడి కోడి కుక్కురుకు అని కూయడం కాదు, వచ్చి నాట్యం చెయ్యి అంటే, తెలుసులే పోవోయ్ పెద్ద నీకేదో నాట్యం చేయొచ్చని అందరినీ అలా అవమానపరచడం తప్పు తెలుసా అంటే, ఏం తప్పు, నా నా అంత బాగా ఈ అడవిలో ఎవరైనా నాట్యం చేస్తారా, చూడండి నా అంత అందంగా ఎవరైనా ఉంటారా అని చెప్పేసి విర్రవిగిపోతుంది. ఇదంతా గమనిస్తూ ఉంటుంది హంస. మెల్లిగా మన నెమలి దగ్గరికి వస్తుంది. ఏం హంస బావా తెల్లగా ఉన్నావని పొగరు నీకు బాగా, చూడు నువ్వు ఒకటే కలర్లో ఉన్నావు, నాలో ఎన్ని కలర్స్ ఉన్నాయి తెలుసా, నేను ఎంత అందంగా ఉన్నాను తెలుసా, రంగుల హరివిల్లులాగా ఉన్నాను, చూడు వర్షం పడగానే నేను పురి విప్పి ఎంత బాగా నాట్యం చేస్తున్నాను, దా రెండు స్టెప్స్ ఈ నాలాగా అని చెప్పేసి హంసని పిలుస్తుంది నెమలి. సో హంస దీనికి బాగా పొగరు పెరిగింది, దీని పొగరు అణచుతాను అని చెప్పేసి, ఏం ఏం ఏమనుకుంటున్నావు నువ్వు, బాగా డా నాట్యం ఒకటి చేయొస్తే సరిపోతుందా, రా నాలాగా ఆకాశంలో ఎగరగలవా నువ్వు అనగానే అప్పుడు అర్థమవుతుంది, అవును కదా, నాకు నాకు వచ్చిన నాట్యాన్ని చూసి నేను విర్రవీగుతున్నాను, మరి మిగతా జంతువులకు వచ్చిన పనులని నేను చేయలేను కదా అనుకొని, అవును నేను కూడా ఎగురుతాను చూడు నీతో పాటు అని పైకి ఒప్పుకోవట్లేదు. మళ్ళీ ఏం చేసింది, సరే పద పందెమా అంటే పందెం అని చెప్పేసి హంస నెమలి ఎగరడానికి పందెం పెట్టుకున్నాయి. కొంచెం దూరం ఎగరగానే నెమలికి చేత కాలేదు, ఎందుకంటే అది బాగా పైకి ఎగరలేదు కదా నెమలి. సో హంస ఆకాశంలో హాయిగా ఎగురుతూ వెళ్తుందన్నమాట. సో కాసేపు అయిన తర్వాత హంస మళ్ళీ దిగి కిందికి వచ్చి నెమలికి చెప్తుంది, చూసావా నీకు నాట్యం చేయొచ్చిందని అందరూ నాట్యం చేయడమే గొప్ప అనుకోకూడదు, నాకెగురు వచ్చింది నీకు ఎగుర రాలేదు కదా. అలాగే కోతి చెట్లెక్కుతుంది, జింక పరిగెత్తుతుంది, ఉడత తన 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 చిన్న చిన్న అన్నీ దాచిపెట్టుకుంటుంది, మనలాగా అది కాదు. అలా ప్రతి ఒక్క జంతువుకి ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి జంతువులకి కాదు ఎవరికైనా ఒక టాలెంట్ ఉంటుంది. అంతేకాని నాకు వచ్చిందే గొప్ప అని ఎప్పుడు విర్రవీగకూడదు, అర్థమయ్యిందా అని అంటుందన్నమాట. సో అప్పుడు నెమలికి తను ఎంత పొగరుగా బిహేవ్ చేసిందో అర్థమైపోతుంది. సో పిల్లలు, కవితత్త చెప్పే నీతి అర్థమైపోయింది కదా. సో ఎప్పుడు మనం పొగరుగా ఉండకూడదు, ఎంత హంబుల్గా ఉంటే అంత బాగుంటుంది. సింప్లిసిటీ, హంబుల్నెస్, కైండ్నెస్, జెనరాసిటీ ఇవన్నీ నేర్చుకోవాలి. ఎంపథ ఎంపథెటిక్ ఇవన్నీ కూడా మనకి ఎమోషనల్ ఎమోషన్స్, మన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అన్నమాట. సో మనం ఏం నేర్చుకున్నాము, మనం ఈరోజు పొగరుగా ఉండకూడదు అని మనం నెమలి నుండి నేర్చుకున్నాము. హంస ఏం చెప్పింది, ఎంత ఉన్నా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, నాకే టాలెంట్ ఉందని విర్రవీగకూడదు అని కౌన్సిలింగ్ చేసింది మన నెమలికి కదా. So my dear children, my dear little ones, ఎప్పుడు మన ఉన్న టాలెంట్స్కి మన స్ట్రెంగ్స్ని డెవలప్ చేసుకుంటూ మన వీక్నెస్ని ఓవర్కమ్ అవ్వడానికి ప్రయత్నించాలి. అర్థమైంది కదా. So it's time to say bye bye. Kavitha వెళ్ళిపోయే టైం అయింది కదా. Don't forget to like, share and comment and subscribe. Bye bye.